Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయా అంటే చీర కట్టుకొని అలా కాదు, మార్నింగే లేచి రెడీ అయిపోయాను. ఎందుకంటే పిల్లలు కూడా రెడీ. అండ్ ఈరోజు హాలిడే కదా, బట్ స్టిల్ ఇంత పొద్దు పొద్దునే లేచి మేము, హాలిడే అంటే జనరల్గా అందరూ ఎనిమిది తొమ్మిది అలా పడుకుంటారు కదా, అప్పటి వరకు మేము మాత్రం ఆరున్నర ఏడింటికల్లా లేచి అందరూ ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసి రెడీ అయిపోయి, ఎందుకంటే మేము ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అనమాట. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. కొంచెం దూరం కదా, ఒక వన్ అవర్ డ్రైవే పడుతుంది. మళ్ళీ ఈవినింగ్ కల్లా బయలుదేరి నైట్ కల్లా ఇంటికి వచ్చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. రేపు పొద్దున్నే అందరూ అలారంలు పెట్టుకొని మరీ లేచి రెడీ అయ్యి ఇప్పుడు వెళ్ళిపోతున్నాము మేము మా వదిన వాళ్ళ ఇంటికి, షామీర్పేట్. సో అది అనమాట. అందుకనే హాలిడే రోజు కూడా అలారంలు పెట్టుకొని మరి పొద్దున్నే లేచి ఆదివారం నాడు. సో ఇప్పుడు అందరం రెడీ అయిపోయాం. సాకేత్ సామెత్, are you ready? Come here, రారా. ఇదిగోండి number two, number one.
Yes, both are ready.
Are you excited? వీళ్ళిద్దరికి ఫుల్ ఎక్సైట్మెంట్ అనమాట. అందుకే అలారం పెట్టుకుని మరీ లేచారు. ఎందుకంటే మా అక్కి ఉంటుంది కదా, మా వదిన వాళ్ళ అమ్మాయి అక్కి, సేమ్ ఏజ్ వీళ్ళంతా. ఇంకా ముగ్గురు చేరారంటే అల్లరే అల్లరనమాట. సో అందుకని త్వరగా లేచి రెడీ అయిపోయి వీళ్ళు కూడా రెడీ. ఓకే చాలు, పదండి పదండి. సో ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం, బాయ్, బయలుదేరిపోతున్నాం.
Let's go, బయలుదేరిపోతున్నా.
and అపార్ట్మెంట్ అంతా ఎంత సైలెంట్గా ఉందంటే, ఎందుకంటే అందరూ ఇంకా లేచి ఉండరు, పైగా బయటంతా వర్షం పడుతూ డ్రిజిల్ అవుతూ అలా ఉంది కదా. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు మంచిగా ముసుగేసుకొని పడుకోవాలనిపిస్తుంది కదా, అదే చేస్తున్నట్టున్నారు అందరూ కదా.
నేను అది చేయలే, పొద్దున్న ఆరింటికి లేచా.
నీకోసమే కదా, నువ్వు హ్యాపీయే కదా అక్కి దగ్గరికి వెళ్తే.
Happy, very happy, why not. మన ఆ, ఏమంటారు, ఫ్యూచర్లో పనికి వస్తుంది ఆడుకోవడానికి, లేవడం ఇప్పుడు ఒక టూ అవర్స్ తర్వాత అట్లా.
దేనికి? చలో let's go.
Right now గత కొన్ని రోజులుగా వెదర్ ఎలా ఉందో మనందరికీ తెలుసు కదండి. వర్షం పడుతూనే ఉంటుంది, పడుతూనే ఉంటుంది అనమాట. ఆంధ్రాలో అయితే ఇంకా ఎక్కువ ఉందట. ఆ హైదరాబాద్ లో కూడా ఎక్కువే ఉందిలేండి. కాకపోతే మా సైడ్ మరీ అంత లేదు. అంటే మేము ఓ అంత మరీ ఇట్లా డౌన్ ఏరియాలో లేం, లో లయింగ్ ఏరియాలో లేం కాబట్టి మాకు ఇక్కడ అంత వాటర్ ప్రాబ్లం అట్లా అయితే ఏం లేదు. మార్నింగ్ మేము బయలుదేరే టైం కూడా వర్షం అది ఏం లేదు, అంటే జల్లు పడుతూనే ఉంది, పెద్ద వర్షంగా లేదు, బట్ అలా జల్లు పడుతూ ఉందన్నమాట. బట్ ఒక్కొక్కసారి ఇట్లాంటి వెదర్స్ కూడా మంచిగా అనిపిస్తాయి కదా, మంచి ఆ వెదర్ లో అలా లాంగ్ డ్రైవ్ వెళ్తున్నట్టుగా మంచి పాటలు పెట్టుకొని వినుకుంటూ ప్లెజెంట్ గా అనిపించింది ఆ మొత్తం డ్రైవ్ అంతా కూడాను.
అండ్ యూజువల్ గా మేము ఓఆర్ఆర్ ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. బట్ ఈసారి అలా కాకుండా హకీంపేట నుంచి వెళ్దాము, బొల్లారం సైడ్ నుంచి అని చెప్పి అటు నుంచి వెళ్తున్నాము. అండ్ మీ అందరికీ తెలుసు కదా, మా స్కూల్ ఇక్కడే ఉంటుంది హకీంపేటలో. మా స్కూల్ని చూసినప్పుడల్లా, ఆ వేలో వెళ్ళినప్పుడల్లా చాలా ఎక్సైట్ అవుతూ ఉంటా అనమాట. అంటే చాలా సంవత్సరాలు అక్కడే హాస్టల్లోనే ఉన్నాను కదా, సో అందుకునో ఏమో ఆ, చాలా ఆ, ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ కొత్తగా చూస్తున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ ఎక్సైట్ అవుతూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళందరూ "ఆ, ఇటే తీసుకొచ్చావా అని అంటూ ఉంటారు. అంటే జనరల్ గా రూట్ మ్యాప్ చెప్పేదంతా మనమే చెప్తూ ఉంటాం కదా, హస్బెండ్ డ్రైవ్ చేస్తూ ఉంటే. సో అలాగే నేను ఇక్కడ లెఫ్ట్ తీసుకోండి, రైట్ తీసుకోండి అలా అన్నప్పుడే ఈ రూట్ ఏదో తేడా కొడుతుంది అని అన్నారు మా వారు. మనం ఓఆర్ఆర్ నుంచి కాదు, బొల్లారం హకీంపేట నుంచి వెళ్తున్నాము అని చెప్పా అనమాట. అక్కడ ఏంటంటే చు- చుట్టూ అంతా చెట్లే ఉంటాయి, జస్ట్ రోడ్ ఉంటుంది, ట్రాఫిక్ ఎక్కువ ఉండదు, చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా వే అంతా కూడా అటు ఇటు చెట్లుండి చాలా బాగుంటది అనమాట. సో అందుకని డ్రైవ్ కూడా అందరం ఎంజాయ్ చేస్తాము. సో అలాగా అందరూ ఎంజాయ్ చేసుకుంటూ, నేనైతే ఎంజాయ్ చేసుకున్నానండి. పిల్లలు సైలెంట్ గా కూర్చున్నారు, మామయ్య గారు పిల్లలు వెనక కూర్చున్నారు, కానీ నేను మాత్రం పాటలు పాడుకుంటూ అలా అంతా వెదర్ అంతా ఎంజాయ్ చేస్తూ అంతా చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేశాను డ్రైవ్ అంతా.
ఇదంతా మా స్కూలే తెలుసా? చూడు సాకేత్ స్వామి, దిగు ఇగో ఇగో లెఫ్ట్ లో వస్తుంది చూడు. ఇదిగో ఇదిగో మా స్కూల్. ఏమండి మా స్కూల్? మామయ్య మా స్కూల్.
అలా మా స్కూల్ని చూసుకుంటూ స్కూల్కి హాయ్ చెప్పి అందరికీ చూపించేసి దారిలో టిఫిన్ కోసం ఆగామన్నమాట. తాజా కిచెన్ అని ఆ, హకీంపేట అక్కడే బొల్లారం దగ్గరే ఉందన్నమాట. సో అక్కడ ఆగాము. మంచిగా ఉంది టిఫిన్ సెంటర్ అయితే, అంత నీట్ గా ఉంది. అండ్ చాలా మంది దోశలు ఆర్డర్ చేస్తున్నారు అని చెప్పి మేము కూడా దోశలు ఆర్డర్ చేస్తాం. జనరల్ గా హోటల్కి వెళ్ళినప్పుడు అందరూ ఎక్కువ ఏం ఆర్డర్ చేస్తున్నారా అని చూసి ఆర్డర్ చేస్తుంటా అనమాట. మేము తలా ఒక రకాలు, ఆ, మా వారు పూరి అని, దోశ, మసాలా దోశ, ఇడ్లీ లాగా అన్ని ఒక్కొక్క ఒక్కొక్క వెరైటీ ఆర్డర్ చేసుకొని తినేసి అక్కడి నుంచి మా వదిన వాళ్ళ విల్లాకు అయితే వచ్చేసాము. అండ్ అప్పటికి కొంచెం వర్షం ఎక్కువ అయిందనమాట. ఇంకా వచ్చి అందరం కలిసి వంట అవన్నీ చేసుకున్నాం. ఎందుకంటే మార్నింగే వచ్చేసాం కదా, మా అన్నయ్య అన్ని తీసుకొని వచ్చారు బయటకు వెళ్ళి. సో ఫిష్ ఫ్రై, కీమా, పప్పు చారు ఇట్లాగా ఇవన్నీ ఆ, వండుకున్నాం అనమాట. అందరం కలిసి వండుకుంటే ఆ మజానే వేరు అనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ మా వారు, అన్నయ్య అందరూ కూడా హెల్ప్ చేస్తారు. సో అందరం కలిసి, అంటే మేము నలుగురం కలిసి చేసుకున్నాము. అండ్ లంచ్ అయిపోయిన తర్వాత మేము ఇంకా మా ఫ్యామిలీ గేమ్ స్టార్ట్ చేస్తాం అనమాట. ఫ్యామిలీ గేమ్ అనగానే మనకు గుర్తు వచ్చేది హౌసీయే కదండి, ఎంత మంది అయినా ఆడుకోవచ్చు. ఈసారి హౌసీ టికెట్స్ అవన్నీ కొత్త ఈ బాక్స్ కొని తెచ్చారనమాట. ఇలాగా జనరల్ గా ఆన్లైన్ లో ఆడేస్తూ ఉంటాం టికెట్స్, మాల్ పేపర్ టికెట్స్ లా తీసుకొని. ఇవేంటంటే రీయూజబుల్, మన నెంబర్ వచ్చినప్పుడు ఇలా వెనక్కి కానీ ముందుకు కానీ ఫోల్డ్ చేయాలి, తర్వాత మళ్ళీ వాటిని స్ట్రైట్ గా అనేసేయాలన్నమాట. సో రీయూజబుల్, ఓ ఈ ఐడియా ఏదో బాగుంది అని అనిపించింది. సో ఇంకా అందరం కూర్చొని హౌజీ ఆడుకున్నాం. హౌజీ కూడా మళ్ళీ డబ్బులు పెట్టుకొని టికెట్లు కొనుక్కొని మరీ ఆడుకుంటాం అనమాట. టికెట్ కింత, గేమ్ కింత, లైన్ కింత అని చెప్పుకొని మస్తు మజా వస్తుంది. ఇంకా కొద్దిసేపు గేమ్ అయ్యి ఆడుకున్న తర్వాత మూవీ టైం అన్నమాట. ఒక మూవీ వెతుక్కున్నాము.
అందులో టీవీలో పెట్టేసుకొని, క్లైమేట్ చల్లగా ఉంది కదా, మంచిగా బెడ్షీట్ కప్పుకొని అందరూ రెక్లైనర్లు సోఫాలు అన్నీ ఓపెన్ చేసుకొని మంచిగా పడుకున్నాం. ఎందుకంటే వర్షం పడుతూ ఉంది. జనరల్గా ఫామ్కి వెళ్ళిపోతూ ఉంటాము, బట్ వద్దులే ఇప్పుడు వర్షం పడుతుంది కదా, వర్షం ఆగితే వెళ్దాము అని చెప్పి అంతలోపల ఒక మూవీ చూద్దాము అని చెప్పి మూవీ స్టార్ట్ చేసాము. ఎలాంటి మూవీ అయినా సరే అందరూ కలిసి చూస్తే మంచి మజా వస్తుంది కదా. సో అలాగే ఏదో మూవీ వెతుక్కొని పెట్టుకున్నాము, బట్ అందరం కలిసి చూసాం కాబట్టి ఆ మూవీ కూడా మంచిగానే అనిపించింది. కొద్దిసేపటికి వర్షం ఆగగానే సరే ఇంకా ఫామ్కి వెళ్దాము అని చెప్పి మళ్ళీ అందరం బయలుదేరాము. అండ్ మా వదిన వాళ్ళ కమ్యూనిటీ కూడా బాగుంటుందండి, మరి చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. మొత్తం అన్ని చెట్లు అన్ని విలాలు ఇలాగా బాగుంటది అనమాట. సో ఇంకా సరే ఫామ్కి వెళ్ళిపోదాము అని బయలుదేరాము. చూసారు కదా వర్షం కూడా ఏమీ లేదు, వర్షం ఆగిపోయింది. సో అలా కొద్దిసేపు స్పెండ్ చేద్దాము అని వెళ్ళాం. ఎందుకు అంటే ఫామ్కి వెళ్ళే దారి కానివ్వండి, ఫామ్ దగ్గర కానివ్వండి, ఎంత బాగుంటుందో, ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు వెదర్ కూడా మనకి మాన్సూన్ సీజన్ కాబట్టి మొత్తం చెట్లే చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూ అంతా పొలాలే ఉంటాయి. సో ఎటు చూసినా పచ్చదనమే ఉంటుంది, మంచి క్వాలిటీ ఆఫ్ ఎయిర్ ఉంటుంది అండ్ చాలా ప్లెజెంట్ గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్రీ డే మనకి రకరకాల సౌండ్లు, బిల్డింగ్లు ఇయే కనిపిస్తూ ఉంటాయి. చిన్న చిన్న మొక్కలు చూసుకుని మనం ఆనందపడుతూ ఉంటాం కదా. అట్లాంటిది పెద్ద పెద్ద ఇట్లా గ్రీనరీ చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, రిఫ్రెషింగ్ గా. అండ్ ఇదిగోండి వీళ్ళు ముగ్గురేమో మా కార్లో ఎక్కారు, ఆ మామయ్య గారు వదిన వాళ్ళు వాళ్ళందరేమో వాళ్ళ కార్లో ఎక్కారనమాట. సో అలాగా రెండు కార్లలో అందరం ఇంకా ఫామ్ కి బయలుదేరాము. అండ్ వీళ్ళు ముగ్గురు ఉంటే కూడా కలిసి బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. పిల్లల్ని కూడా అప్పుడప్పుడు ఇలాగా ఫామ్ కి తీసుకెళ్లడము, ఆ చెట్లు వాటితో టైం స్పెండ్ చేయడము, ఇవన్నీ మంచిగా అనిపిస్తాయి. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి ఏంటంటే బేసిక్ గా వాళ్ళ కంపానియన్ ఉండాలి. సో మా అక్కి ఉంది కాబట్టి వీళ్ళిద్దరు కూడా ఎక్సైటింగ్ గానే బయలుదేరారు. ఎంత ప్లెజెంట్ గా అనిపించింది అంటే మనం ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. అంటే మనం జనరల్ గా హిల్ స్టేషన్స్ అని కానివ్వండి, వెకేషన్ అని కానివ్వండి, ఇలా వెళ్తూ ఉంటాం కదా, just to feel rejuvenated. So అలాంటి ఫీలే అనిపిస్తుంది అన్నమాట ఇలా వచ్చినప్పుడు అల్లా కూడా. సిటీలో ఎలా ఉంటుందో తెలుసు కదండి, ఫుల్ ట్రాఫిక్, పొల్యూషన్, సౌండ్స్, పైగా మాది రోడ్ పైనే ఉంటుంది అన్నమాట ఇల్లు. సో ఎప్పుడు కుయ్యి కుయ్యి బుయ్యి బుయ్యి హై హై అని హార్న్లు వినిపిస్తానే ఉంటూ ఉంటాయి. డే టైమే కానివ్వండి, నైట్ టైమే కానివ్వండి, ఎటు చూసినా బిల్డింగ్లే కనిపిస్తూ ఉంటాయి. బట్ ఇప్పుడు చూడండి, ఎటు చూసినా పచ్చదనమే, మొత్తం ఎటు చూసినా మొక్కలు చెట్లు ఇవే ఉంటాయి అన్నమాట. అండ్ పిల్లల్ని కూడా ఇంకా మిర్రర్స్ అన్ని దించేసి బయటంతా కూడా మంచి వెదర్ ఉంది కదా, మంచి చల్ల గాలి వస్తూ అందరం మిర్రర్లు దించి అందరూ బయటికి చూడండి నాన్న కొద్దిసేపు ఆ గ్రీనరీ చూస్తే కూడా మన కళ్ళకి చాలా మంచిదన్నమాట. సో అందరూ అలా విండోస్ నుంచి బయటకు చూసుకుంటూ వెళ్ళాము.
మటన్ చేసేసుకుందాం. ఏ పక్క జరగండి, మటన్ అయిపోగలరు లేకపోతే. అమ్మో అది చూసింది. ఏ నేను దీనికి నా భాష అర్థమైంది. అమ్మ
హలో మేక ఎటున్నావు
అరే మంచిగా ఒకటి వేసుకోరా, వేసుకున్నారా? చిన్నది
వేసుకోండి వేసుకోండి.
చిన్నపిల్లని వేసుకోరా రై.
డాడీ?
డాడీ అట్ట చూసా అన్ని మేకలు
ఈ మేక దీనికి అయిపోతుంది
మేకలు మేకలు.
మటన్ ఆ సుస్సు వస్తుంది మమ్మీ.
వేసుకున్నావారా?
అది పొట్టేల్, అది పొట్టేల్.
వేసుకున్నారా ఒకటి?
ఇగో ఇది కూడా పొట్టేల్.
ఇంకొకటి ఏంటంటే
సాకేత మేకలు వస్తున్నాయి. అగో ఇందాక మనం చూసిన మేకలు ఇటే వస్తున్నాయి. అదిగోరా మేకలు,
అదే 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 ఆ బ్యాగులో.
ఏముంటే
మేక మేక మేక. చలో రండి, let's go.
ఇంకా వెళ్తాం.
రండిరా.
ఇదేంటి వీడియో? ఏ దూరమేరా బిస్కెట్.
చూడు మొత్తం గ్రీనరీ, ప్రకృతి ఒడిలో అలా సరదాగా కాసేపు రిలాక్స్ అయ్యి రిఫ్రెష్ అయ్యి రెజ్యువినేట్ అయ్యి వెళ్దాం.
అదిగో మేకలు వచ్చేసినాయి.
ఎటువంటి పొల్యూషన్, సౌండ్స్, బిజీ ట్రాఫిక్ లాంటి ఏమీ ఉండవు. ఇంతే. చూస్తున్నారు కదా పచ్చటి పొలాలు, చల్ల గాలి వస్తుంటే వెదర్ ఎంత ఆసమ్ ఉందో నేను సెపరేట్గా చెప్పక్కర్లేదు కదా. Perfect weather. I like monsoons. Like మంచి ఇట్లా వర్షం ఆగిపోయింది, వర్షం లేదు, జస్ట్ చల్ల గాలి వస్తుంది పచ్చడి పొలాల నుంచి. No pollution, no sounds, no wifi, no internet. Just కొద్దిసేపు అలా కొన్ని క్లిప్పింగ్స్ తీసుకుందాము అని చెప్పి కెమెరా ఆన్ చేశాను. లేకపోతే ఫోన్ కూడా పక్కనే ఉంది, ఎందుకంటే నాకు మొబైల్ డేటా కూడా రావట్లేదు ఇక్కడ ఎలాగో. సో అన్ని గ్యాడ్జెట్స్ పక్కన పడేసి ఇక్కడ మంచిగా నేచర్తో స్పెండ్ చేద్దామని. ఇగో వీడు చూడండి, Saketh what are you doing? అటు చూడండి ఏం చేస్తున్నారా. వాడు చెట్టుకి ఎక్కి ఏందో ఊతున్నాడు. చెట్టు ఎక్కి, ఇది వేప చెట్టు ఎక్కిలా ఊగి ఎగిరి పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటారు. అప్పుడప్పుడు ఇట్లాంటి ఒక డే కావాలి కదా, దానికోసం అనమాట.
ఒక సైడ్ అంతా వరి చేలుంటే ఇటు సైడ్ అంతానేమో బోడ కాకరకాయలు, డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నమాట ఇటంతా. సో ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ఇప్పుడు సీజన్ కదండి, ఎక్కడ చూసినా సరే మనకి సిటీలో కూడా రోడ్ పైన బళ్ళ పైన అంతా కూడా డ్రాగన్ ఫ్రూట్సే కనిపిస్తున్నాయి. ఇదివరకు మనకి అంత కాచేవి కాదు, అంటే డ్రాగన్ ఫ్రూట్ అనేది నా చిన్నప్పుడు అసలు నేను ఎప్పుడు చూడను కూడా చూడలేదు. బట్ ఇప్పుడు చాలా వస్తున్నాయి అనమాట మార్కెట్ లో. సో ఇక్కడ నుంచి కూడా మేము కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నీ కోసుకున్నాము చెట్టు నుంచి. అండ్ పిల్లల్ని అంటే మొత్తం వర్షం పడి అలా ఉంది కదా, పొలంలో ఎలా ఉంటుందో తెలుసు కదండి, అంతా బురద బురద ఉంటది. సో ఆ బురదలోకి వెళ్ళమని షూ ఇప్పించేసి ఆ దానిలోకి పంపించామన్నమాట. ఎందుకంటే ఆ బురదతో కాంటాక్ట్, ఆ మట్టిలో మనం బేర్ ఫుట్ నడవడం ఇవన్నీ కూడా ఒక మంచి థెరపీ లాగా అనమాట. ఎస్పెషల్లీ పిల్లలు మట్టిలో ఆడాలి, దొరలాలి అని అనుకుంటూ ఉంటా. వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు మనకి నీట్ గా ఇల్లంతా అట్లా ఉండేసరికి మట్టి బురద ఎక్కువ అలవాటు అవ్వలేదు. సో అందుకని లేదు లేదు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్పి వాళ్ళని బురదలోకి పంపించారనమాట. మరీ కింద పడి దొర్లేలాగా చేయలేదు కానీ మంచిగా అంతా ఒకసారి ఒక రౌండ్ వేసి అంతా నడుచుకుంటూ వచ్చారు. వాళ్ళకు కూడా చాలా డిఫరెంట్ గా అనిపిస్తూ ఉంటది కదా, ఎప్పుడు చేయరు కదా ఇలాగా. సో వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. సాకేత్ కొద్దిగా భయపడి ఆగాడు ఫస్ట్.
యుద్ధం చేయడానికి పోవట్లేదు రా బురదలోకి. ఏం పర్వాలేదు, పడితే పడ్డావు కడుక్కోవచ్చు, వెళ్ళు వెళ్ళు. That's good, go. ఏదో యుద్ధం చేయడానికి వెళ్తున్నంత రేంజ్ లో బిల్డప్ ఇస్తున్నావురా. ఓ వెళ్ళు నాన్న, నువ్వు ఒకసారి కాలు పెట్టు, మంచిగా ఉంటది. ఆ <laughs> మంచిగా ఉంటది, గో గో గో, వెళ్ళు, పర్వాలేదు వెళ్ళు, అట్లే బురద చేసుకోవాలి, వెళ్ళు. సాకేత్ విదిలించకు, వచ్చాక కడుక్కోవచ్చు, వెళ్ళు. కాలు విదిలించకు, పడతావు.
ఏ వద్దని చెప్పు.
ఆ వెళ్ళాలి మనం. వెళ్ళు నువ్వు ఫస్ట్ అయితే వెళ్ళు, నువ్వు అడిగే లోపలికి, నువ్వు లోపలికి అడుగే సాకేత్.
ఎక్కువ అయితే
ఆ వెళ్ళు వెళ్ళు, అగో వాళ్ళు వెళ్ళారుగా.
మంచిగా మట్టిలో నడుస్తాను.
ఆ మంచిది, బాడీకి చాలా మంచిది. నడు వెళ్ళు, వెరీ గుడ్, గో. స్టార్టింగ్ వచ్చేపు అలా ఉంటది, తర్వాత మంచిగా ఉంటది, వెళ్ళు.
మరి మీ వాళ్ళు కూడా డ్రాగన్ ఫ్రూట్స్ చేస్తారు.
<laughs> బాగుందా? డ్రాగన్ డ్రాగన్ ఫ్రూట్స్ జ్యూస్ తీసుకురండి వెళ్ళి తోటలోకి. బాగుందా సాకేత్? ఆ
తర్వాత ఇంకా బాగానే వెళ్ళిపోయి మొత్తం అంతా అదంతా నడిచి తిరిగి వాళ్ళు కూడా కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ కోసి తీసుకొని వచ్చారనమాట. నాకేం లేదు, ఇట్లాంటి అవకాశం రావాలి అంటే మనకి ఎప్పుడు ఆ టైల్స్ మీద చెప్పులేసుకొని షూస్ వేసుకొని ఇలాగే తిరుగుతూ ఉంటాం కదా. సో ఆ బురదలో నడవాలి వాళ్ళు, ఆ చెప్పులు లేకుండా ఆ బురదని ఫీల్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటాను అనమాట. యాక్చువల్గా అది బాడీకనే కాదు మైండ్ కూడా చాలా రిలాక్సింగ్ ఉంటుందండి. ఎందుకంటే మనకి అరిపాదాల్లో మన బాడీకి సంబంధించిన అన్ని నర్వ్స్ కనెక్ట్ అయి ఉంటాయి అని అంటారు. సో అందుకని అప్పుడప్పుడు బేర్ ఫుట్ తో మట్టిలో నడవడం, గ్రాస్ లో నడవడం, రాళ్ల మీద నడవడం లాంటివి కూడా చేయాలి. అందుకే అక్యుపంచర్ అని కూడా మనకి పాదాల్లో చేస్తుంటారు కదా. అండ్ మట్టికి మనకి ఉన్న రిలేషన్ గురించి సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదండి. సో అప్పుడప్పుడు అన్నా సరే మట్టిని ఫీల్ అవ్వాలన్నమాట. సో వాళ్ళని పంపించి మళ్ళీ వచ్చిన తర్వాత మొత్తం అన్ని కడుక్కోవడాలు ఇదే పెద్ద పని. ఎందుకంటే మొత్తం బురద బురద అయిపోతుంది కదా, ప్యాంట్ కి బురద, చెప్పులు అన్ని బురద బురద అయిపోయినాయి. చెప్పులు లేవులేండి, బట్ స్టిల్ అన్ని వాష్ చేసుకొని కాళ్ళు కడుక్కొని ఇంకా అంతా చేసి చీకటి పడుతుంది అని అనగా ఇంకా బయలుదేరదాము అని స్టార్ట్ అయ్యాము.
ఎట్లా ఉండే సాకేత్?
సూపర్ ఫుల్ మసాజ్ తోప్ తోప్.
సౌమిత్, ఫుడ్ స్పా బాగుందా?
చాలా బాగుంది. న్యాచురల్ ఫుడ్ స్పా.
ఏసీ వేసినావురా?
లేదు గాలి అది ఏలే ఏలే.
చల్లగాలి. అదే ఏసీ ఏసీ కదా. ఏలే ఏలే.
ఇదిగో ఈ కిటికీ ఓపెన్ ఉంది, ఓపెన్ చేసుకున్నా.
విండోస్ ఓపెన్ చేసుకొని మంచిగా ఫ్రెష్ ఎయిర్ ని ఫీల్ చేస్తూ ఫ్రెష్ బ్రీజ్ ని కదా.
మనం ఇంటికి వెళ్తున్నాం. ఎస్.
నేను ఇన్నిసార్లు ఫ్రెష్ ఎయిర్ ఫ్రెష్ ఎయిర్ అని అంటున్నానని ఎవరు అఫెండ్ అవ్వకండి. ఎందుకంటే మనం మేనిఫెస్ట్ చేసుకొని మనం ఎక్కువ సార్లు అనుకొని ఫీల్ అయినప్పుడు మనం ఇంకా రిలాక్స్డ్ గా ఫీల్ అవుతాం అనమాట. ఆ ఏముంది చెట్లు బురద అంతే అని అనుకుంటే ఎందులోనూ ఎంజాయ్ చేయలేము. బాగుంది, చాలా బాగుంది, ఫ్రెష్ గా ఉంది, మనం మంచిగా రిలాక్స్ అవుతున్నాము అని అట్లా మనం మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటే, అంటే పాజిటివ్ అఫర్మేషన్స్ అంటారు చూడండి, అలా అనుకుంటూ ఉంటే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అదే ఫీల్ లో నేను చాలా ఫ్రెష్ గా ఉంది, చాలా బాగుంది నేను అనుకుంటూ ఉన్నాను. అండ్ అనుకోవడమే కాదండి, నిజంగానే అట్లా ఉంటది కూడా, మనందరికీ కూడా తెలుసు కదా నేచర్ తో ఎంత బాగుంటుందో. అండ్ కాకపోతే చీకటి అయ్యే కొద్దీ కొంచెం భయం భయం అనిపిస్తుంటది అనమాట. ఎస్పెషల్లీ నాకు, నాకు ఎప్పుడు జనాలు ఉండాలి. సో పొలాల దగ్గర ఎలా ఉంటుందో తెలుసు కదండి, దూర దూరంగా కూడా ఏమి ఉండవు, మొత్తం చుట్టూ పొలాలే ఉంటాయి, మనుషులు ఎవరు కనిపించరు, స్ట్రీట్ లైట్స్ లాంటివి ఏమీ ఉండవు. సో చీకటి పడే కొద్దీ వీలైనంత త్వరగా వెళ్ళిపోవాలి నేను అనుకుంటూ ఉంటా అనమాట. అండ్ ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి చెరువులు కుంటలు అన్ని కూడా ఫుల్ గా నిండి ఎటు చూసినా పచ్చదనము వాటర్ తోటి బాగుంది.
చిన్నగా రే. తాతయ్య దాటి బాబా నిద్రపోతుంది కదా.
నిద్రపోతున్నారా? ఎలా
అరవై వేల కిలోమీటర్లే.
మన కారు అరవై వేల కిలోమీటర్లు తిరిగింది అయింది ఇప్పుడు.
అరవై వేల కిలోమీటర్లు తిరిగాం.
ఇప్పుడే
Sixty thousand.
ఏదైనా నిద్రపోతున్నా.
సో ఫైనలీ మా కార్ అయితే ఈ రోజు sixty thousand kilometres milestone అయితే టచ్ అయిందండి. అంటే ఇప్పటికి అరవై వేల కిలోమీటర్లు తిరిగామన్నమాట ఈ కార్ లో. సో అందుకే చిన్నగా అరిచి క్లాప్ చేసుకున్నాం అనమాట, సిక్స్టీ థౌసండ్ అని రీడింగ్ లో కనిపించగానే. సో మొత్తానికి ఈ రోజు మొత్తం అంతా కూడా చాలా ప్లెజెంట్ గా, పొద్దున్నే అలారం పెట్టుకుని మరి లేచా ఉన్నాం కదండి, మంచిగా ప్రతి నిమిషాన్ని కూడా ఫుల్ ఫుల్ గా ఎంజాయ్ చేసి మంచిగా ఫ్రూట్ఫుల్ టైం అయితే గడిపాము ఫ్యామిలీతో, ఫామ్ తోటి. So that's it for today friends. See you all in another video. Till then, take care and bye.